సో ఎక్కడండి మీది ప్రాపర్ ఎక్కడ అసలు?
You ma'am. విజయనగరం అండి, బొబ్బిలి.
ఓకే, ఆంధ్ర.
ఆంధ్ర.
అసలు మన సింగర్స్ అందరూ ఆల్మోస్ట్ ఆంధ్ర నుంచి ఎక్కువ మంది ఉన్నారు.
అవును మ్యామ్.
ఓకే, ఇంకో పాట పాడండి, ఒక మంచి సాంగ్.
ఓకేనండి, అమ్మవారి పాట పాడతా.
యా, పాడండి.
వార వారం నాడు మంగళారం నాడు మంగళారం నాడు తొలిపొద్దు పడవంగ పచ్చాని పందిట్ల అలుకు ముగ్గులేసి అరుగుల్లో కూసోని పేరు పెట్టి పిలువంగా, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, గుడిలోంచి బయటికి రావు రావో రావు రావో. బంతియ తోటల్లో బలిబూసినాయంట, కనకాంబరాలన్నీ కలబూసినాయంట, తెల్ల మల్లెలన్నీ విరబూసినాయంట, పూలల్లో తొట్లల్లో ఉయ్యాలలు పంగా, రావో ఎల్లమ్మ రావు రావో రావు రావో, నువ్వు రావో ఎల్లమ్మ రావు రావో రావు రావో, రావో ఎల్లమ్మ రావు రావో రావు రావో, బయల్లో కోడలు రావు రావో రావు రావో.
వావ్, చాలా బాగా పాడారండి. ఓకే, మీరు చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారా అండి?
మేడం.
చిన్నప్పటి నుంచి. ఓకే, మీకు పాటలు పాడాలి అని ఎందుకు అనిపించింది అసలు?
యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి పాడలేదు. జస్ట్ ఈ 1 ఇయర్ నుంచే సోషల్ మీడియాలో పెడుతున్నారు కదా చాలామంది.
అవునవును.
సో ఆ విధంగా మనం కూడా పాడితే బెస్ట్లే అని ఒకసారి నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు పాడాను.
ఏం పాట?
శివయ్య పాట.
శివయ్య పాట. సరే, ఒకసారి పాడండి.
ఓకే. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా మా అయ్య లెగరా, మా తండ్రి లెగరా, పరమాత్మ లెగరా, అయ్య లెగరా మా అయ్య లెగరా, మా తండ్రి లెగరా, పరమాత్మ లెగరా. చన్నీళ్ళు వేన్నీళ్ళు ఏకంబు చేసాము స్నానమాడంగా లెగరా లెగరా మా అయ్య లెగరా, మా తండ్రి లెగరా, పరమాత్మ లెగరా, స్వామి లెగరా మా అయ్య లెగరా, మా తండ్రి లెగరా, పరమాత్మ లెగరా. నా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యము తిలకించలేగరా లెగరా నా అయ్య లెగరా, నా తండ్రి లెగరా, పరమాత్మ లెగరా, అయ్య లెగరా మా అయ్య లెగరా, మా తండ్రి లెగరా, పరమాత్మ లెగరా.
మీరు గుళ్ళలో పాటలు పాడుతుంటారా? ఓకే, ఎప్పటి నుంచి పాడడం స్టార్ట్ చేశారు?
పాడుతుంటాం మేము. లాస్ట్ ఇయర్ కార్తీక మాసం వెళ్ళాను, ఈ సాంగ్ పాడాను. ఇక అప్పటి నుంచి కంటిన్యూగా ఆంటీస్ అందరు రమ్మంటారు. అలాగే మీ వాయిస్ బాగుంది, ట్రై చేయండి సింగింగ్ అంటే ట్రై చేశాను. 1 మంత్ నుంచే నేను ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను. లక్గా ఆర్ తెలుగు వాళ్ళు నాతో సాంగ్ రికార్డింగ్ కూడా చేపించారు.
ఆహా, ఓకే ఓకే.
నిన్ననే మేడం నల్గొండ వెళ్ళి రికార్డింగ్ చేసాం.
మీ ఓన్గా రాస్తుంటారా?
నేను ఓన్ లిరిక్స్ కూడా రైతుల మీద, అలాగే కొన్ని బావ మరదల మీద అట్లా లిరిక్స్.
ఓకే, ఏం చదువుకున్నారండి మీరు?
10th క్లాసే మ్యామ్.
10th class వరకు. ఓకే, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా?
తెలుగేనండి.
ఎక్కడ చదువుకున్నారు?
బొబ్బిలి అండి, విజయనగరం.
ఓకే, మమ్మీ వాళ్ళందరూ అక్కడనేనా?
అక్కడే.
ఓకే, ఎన్ని ఇయర్స్ అవుతుంది మ్యారేజ్?
ఒక 13 ఇయర్స్ అవుతుంది.
13 ఇయర్స్. ఎప్పుడు వచ్చారు సిటీకి? ఎప్పుడు వచ్చారు?
సిటీకి నేను మ్యారేజ్ బిఫోరే మేము మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని.
హ్మ్.
ఓకే.
అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటూ కంపెనీకి డ్యూటీకి వెళ్ళేదాన్ని. ఇక తర్వాత మ్యారేజ్ అయినాక మా వారు, మాది వ్యవసాయం కుటుంబం అంతా వ్యవసాయ కుటుంబమే.
మొత్తం వ్యవసాయం.
మా వారు ఇక్కడికి నాతో పాటు వచ్చేసారు.
ఓకే.
<chuckles>
ఎంతమంది అండి ఫ్యామిలీ, ఎంతమంది మొత్తం?
ఒక అన్నయ్య, ముగ్గురు అక్కలండి. నేను లాస్ట్ ఆమెని.
ఓకే, మీరు లాస్ట్.
అవును మ్యామ్.
ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న వ్యవసాయం అండి. నాన్నగారు ఎక్స్‌పైర్.
ఓకే, సారీ అండి. అంటే ఎలా చనిపోయారు?
Heart attack.
Heart attack. Okay.
హ్మ్.
ఎన్ని ఇయర్స్ అవుతుంది చనిపోయి?
ఒక 1 ½ ఇయర్ అయితుందండి.
అవునా?
హ్మ్.
ఓకే. అంటే డాడీ చనిపోయిన తర్వాత ఇంకా ఎలా మీరు మూవ్ అవ్వడం?
అంటే యాక్చువల్లీ మ్యారేజ్ తర్వాతనే.
మ్యారేజ్ మ్యారేజ్ తర్వాతనే. ఓకే.
మ్యారేజ్ అయ్యి 13 ఇయర్స్ అయింది గదా! ఫస్ట్ బాబుకి ఇప్పుడు 10 ఇయర్స్. సెకండ్ బాబు 3 ఇయర్స్ ఇప్పుడు.
ఓకే. ఇద్దరు బాబులు అన్నమాట.
డ్యాడీ ఇద్దరు అబ్బాయి.
ఏం చదువుతున్నారు బాబులు?
ఫస్ట్ అబ్బాయి థర్డ్ క్లాస్ అండి.
Third class. Okay.
Second అబ్బాయిని ఇంకా వేయలేదు, వేయాలి.
ఓకే. వెళ్తుంటారా స్కూల్కి వెళ్తుంటారా వాళ్ళు?
ఆ! పెద్దబ్బాయి స్కూల్‌కి వెళ్తారండి.
ఓకే. మీ ఈ పాటలు ఇట్లా పాడుతుంటారు కదా, కంటిన్యూగా ఇంట్లో పాడుతూ ఉంటారా?
ఉంటాం మ్యామ్. పాడుతుంటాను.
ఏమంటుంటారు పక్కన వాళ్ళు?
ఎవరు ఏమనరు. అంటే వాయిస్ బావుంది గదా! సో, తనకి మనం సపోర్ట్ చేద్దాం అన్నట్టుగానే మాక్సిమం అందరూ సపోర్ట్ చేస్తారండి.
ఓకే. మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తారా?
అతని సపోర్ట్ ఎక్కువ.
Full support.
Full support.
Okay. అంటే మీ హస్బెండ్ ముందల పాడుతూ ఉంటారా పాటలు?
పాడతాను.
ఏమంటారు పాట విని?
ఒక్కోసారి నవ్వుతారు కూడా.
<chuckles> అవునా?
<chuckles> అవునండి.
ఓకే.
అతనికి నచ్చిన పాట గూడా ఒకటుంది. ఆ పాట ఎక్కువ పాడుతుంటాను ఆయన దగ్గర.
ఓహ్! పాడండి ఒకసారి విందాం.
Okay ma'am. ఓకే.
ఓకే. పాడండి. మీ హస్బెండ్ మీద ఒక మంచి సాంగ్ ఏసుకోండి. మీ హస్బెండ్ చూడాలి మళ్ళీ చూసి, అమ్మో!
Okay.
నాకోసం ఇంత మంచి పాట పాడిందనుకోవాలి.
Okay.
Yes. Okay.
అందాల గుమ్మ నేను ఆగకపోతున్నవో, అలుసుగా చూస్తున్నవో, నీ సొమ్మేమన్నడిగిన్నా సోకులు పడుతున్నవో, సొమ్మ సిల్లిపోతావో, నీ ఎంట తిరుగుతున్ననని అలసైపోతున్ననా, నువ్వే కావాలనొస్తే నన్నే కాదంటవా, ఓ పిలగా ఓ పిలగా యహ ఓ పిలగా ఎంకటి చూడకపోతుంటావో కానకపోతుంటావో, ఓ పిలగా ఎంకటి చూడకపోతుంటావో కానకపోతుంటావో.
సూపర్ అండి. సూపర్. సూపర్. <chuckles> ఎలా చూసుకుంటారండి మీ హస్బెండ్?
Thank you ma'am. చూసుకుంటారు.
హ్మ్. ఓకే. ఇంకేంటి? ఇప్పుడు సాంగ్స్ ఇంకా వచ్చినవి, ఇప్పుడు గణపతి సాంగ్స్ కూడా వస్తున్నాయి గదా! ఇప్పుడు గణపతి దేవుడు వస్తున్నాయి.
ఆ! మేడం. హ్మ్.
దాని గురించి ఒక సాంగ్ పాడుకోండి.
మా బ్రదరు ఎక్కువ భజన పాటలే పాడుతుంటారు. అంటే ఆర్కెస్ట్రా వాళ్ళది.
ఆహా! మీ అన్నయ్య. ఓకే.
ఓన్ బ్రదరు.
ఆహా! హ్మ్.
ఇక్కడ సిటీలోనే ఉంటారు. వాళ్ళకి దగ్గరలోనే మేము కూడా ఇల్లు తీసుకున్నది.
ఓకే. మీ అన్నయ్య గూడా పాటలు పాడతారా?
వాళ్ళది ఆర్కెస్ట్రా అండి. ఎక్కువ ఔట్ ఆఫ్ కూడా ఎళ్తుంటారు.
హుహు.
అయ్యప్ప పడి పూజలే అయితుంటాయి గదా!
ఓకే. ఓకే.
లోకల్‌లో ప్లస్ ఔట్ ఆఫ్ కూడా వెళ్తుంటారు.
హుహు.
ఆయనకిప్పుడు 18 సంవత్సరాలు ఏడుముళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు మనకొచ్చే కార్తీక మాసంలో 18వ సంవత్సరం ఏస్తారు. గురుస్వామి అంటారు కదా!
ఓకే.
So, అట్లా.
okay. Okay.
లాగా. అతను ఎక్కువ పాడే పాటలో నాకు ఇష్టమైన పాట గణపయ్యది.
గణపయ్యది. ఓకే. ఒకసారి పాడండి.
ఆదిగణాధిపతి ఆనందమూర్తి ఆదిగణాధిపతి ఆదిగణాధిపతి ఆనందమూర్తి ఆదిగణాధిపతి పులిహోర పొంగల్ల పాయసం పంచభక్ష పరమాన్నము నీకు, పులిహోర పొంగల్ల పాయసం పంచభక్ష పరమాన్నము నీకు, ఆరగించగా రావేమయ్యా ఆదుకునే మా దేవుడవయ్యా. ఆదిగణాధిపతి ఆనందమూర్తి ఆదిగణాధిపతి ఆదిగణాధిపతి ఆనందమూర్తి ఆదిగణాధిపతి.
<chuckles> ఇప్పుడు గణేష్ ఇంట్లో గణేష్‌ని పెడుతుంటారా అండి?
పెడతామండి.
పెడతారా? ఇక్కడ గల్లీలో అందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు?
బాగా చేసుకుంటారండి. 9 డేస్ సెలబ్రేషన్ బాగా చేసుకుంటారు. లాస్ట్ డే డాన్సులు అన్నీ బానే ఉంటాయి.
<chuckles> ఓకే. ఓకే. మీరు పాడుతుంటారా? దేవుని దగ్గరికెళ్ళి పాటలు పాడుతుంటారా?
ఆ! కంపల్సరీ పాడతాను.
హ్మ్. ముందు మిమ్మల్ని కూర్చోబెట్టి పాడిపిస్తారేమో నాకు తెలిసి.
పాడిపిస్తారు.
<chuckles> ఓకే.
ఇక పూజ అయిపోయినాక ఇంక అందరం ఆంటీస్ అందరం కూర్చొని ఎవరికొచ్చింది వాళ్ళు పాడుతుంటారు.
హ్మ్. ఓకే. ఏమంటారు? మీ ఫ్రెండ్స్ ఏమంటుంటారు? మీరు పాటలు మంచిగా పాడుతుంటారు కదా! ఏమంటుంటారు?
సింగర్ వచ్చింది పాడిపిద్దాం అంటారు.
<laughs> అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ అని ఏముండదు. నేను నార్మల్‌గానే ఉంటాను. అంటే మనం బాగా హెవీగా అయిపోవటమే. అంటే మనకింకా అంత నేమ్ రాలేదు కదా!
హ్మ్.
ఎక్కువగా నేనే పెద్ద గొప్ప అని ఏమి అనుకోను.
హ్మ్.
ఎవరన్నా సింగర్ అన్నా గాని ఏముందిలే మామూలుగా పాడతా అంటుంటా.
<chuckles> ఓకే. అన్నయ్య చిన్నప్పటి నుంచి పాటలు పాడేవారా?
అతను అంటే ఆ! అంటే యాక్చువల్లీ మా ఊర్లో బాబా టెంపుల్ ఉండేది మ్యామ్.
హ్మ్.
టెంపుల్‌లో ఎవ్రీ థర్స్‌డే భజనలవి వేస్తుంటారు.
హ్మ్.
అక్కడ పాటలు మాకు అలవాటనమాట. అంటే గుడి పక్కనే కాబట్టి అలవాటు.
అచ్చచ్చా! హ్మ్.
ఆ అలవాటు ప్రకారం ఇంకా అన్నయ్య వాయిస్ బావుంటది. ఇంకా అతనిలో నేనెంత కొంచెం <chuckles> నేను 10% మాత్రమే.
<chuckles> అవునా?
ఆయన 90%. చాలా ఆయన డాన్స్ చేసుకుంటూ పాటలు పాడతారు.
ఓహో! హ్మ్.
అతన్ని చూస్తూ నేర్చుకునేయి ఇవన్నీ గూడా.
ఓకే. మీరిట్లా పాటలు పాడుతున్నారుగా, మరి మీ అన్నయ్య మీకు సపోర్ట్ చేసారా?
ఆ! బా సపోర్ట్ చేస్తారు మ్యామ్.
హ్మ్. ఏమన్నా
ఇంకా మా ఫాదర్ తర్వాత మా అన్నయ్యే.
హ్మ్. డ్యాడీ ఎలా చూసుకునేవారు?
డ్యాడీ అంటే మ్యామ్ మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే.
హ్మ్.
అయినా బానే చేసుకున్నారు.
హ్మ్.
ముగ్గురు అక్కలకి పెళ్ళిళ్ళు చేసి, నాకు ఇంకా అన్నయ్యకి అందరికి ఆల్మోస్ట్ అందరి పెళ్ళిళ్ళు చేసినంకనే నాన్నగారు ఎక్స్‌పైర్ అయ్యారు.
హ్మ్. హ్మ్. ఓకే.
హ్మ్.
ఏమన్నా మెమోరీస్ ఉన్నాయా డ్యాడీవి అంటే?
మెమోరీస్ అంటే నాన్నగారి గురించి చాలా ఉంటాయి కదా మ్యామ్.
హ్మ్. ఇప్పుడు డ్యాడీ ఉంటే?
ఎవరికైనా అమ్మాయిలకి ఎక్కువ డ్యాడీ అంటే ఇష్టం ఉంటది కదా మ్యామ్.
డ్యాడీ అంటే ఇష్టం. ఓకే.
మా డ్యాడీ అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు నేను మధుప్రియ గారు 'యాడున్నావమ్మా' అని సాంగ్ రాసుకున్నారు గదా!
హ్మ్.
అదే ట్యూన్‌లో నేను మా డ్యాడీని కొంచెం మెమోరీస్ అప్పుడు మమ్మల్ని చూసుకున్న మెమోరీస్ అన్నీ మా డ్యాడీ చనిపోయినప్పుడు నేను చూడలేకపోయాను గూడా.
హ్మ్. హ్మ్. అరే! ఎలా?
అంటే బాబు చిన్న అబ్బాయి కదా మ్యామ్. అప్పుడే డెలివరీ అయ్యాను కదా!
ఓకే.
వెళ్ళలేని పొజిషన్ అనమాట. స్టిచెస్ ప్రాబ్లమ్ అది ఉంటది కదా! బాలింత. అందుమూలాన అప్పటికే అది కార్తీక మాసం పక్కన స్వాములు పడి పూజలు వేస్తుంటారు గదా! అందుమూలాన మన ఊర్లల్లో అంటారు గదా! ఎక్కువసేపు మృతదేహం ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అంటే నేను అన్నయ్య అప్పటికే ఫ్లైట్‌లో వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆయన ఉండాలి కంపల్సరీ, కొడుకు ఉండాలి గదా!
హ్మ్. అవును.
మిగతా కార్యక్రమాలు చేయటానికి. ఇంకా నా కోసం చూస్తే అక్కడ మిగతా వాళ్ళందరికీ ఇబ్బంది. స్వామిలు వాళ్ళు ఉండొద్దంటారు కదా!
హ్మ్. హ్మ్.
అందుకని జెప్పేసి ఇంక నేను వెళ్ళే పొజిషన్ లేకుండా అంతా చేశారు. వీడియో కాల్‌లో చూపిచ్చారు.
వీడియో కాల్‌లో చూపిచ్చారా? అంటే అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? నాన్న?
ఇప్పటికీ అది నాకు వెల్తీగానే ఉండిపోయింది.
హ్మ్. ఆ పెయిన్ అనేది ఉండిపోయిందనమాట. డ్యాడీని మిస్ అయ్యాను లాస్ట్ మొమెంట్‌లో.
మిస్ అయ్యా. లాస్ట్ మూమెంట్ మిస్ అయ్యా.